ఆది కాండము 39:9లో మనం గమనించినట్లయితే అక్కడ యోసేపుని పోతీఫరు భార్య పాపమునకు ప్రేరేపిస్తూ ఉంటుంది ప్రియులారా. కానీ ఈ యొక్క యోసేపు దేవుని భయం కలిగిన వాడు, యోసేపు కన్నులు తెరవబడిన వాడు కాబట్టి ఇదిగో ఈ దుష్కార్యాన్ని నేను ఎట్లా చేస్తాను, ఈ పాపాన్ని నేను ఎందుకు మూట కట్టుకుంటాను, పాపము వలన కలిగే జీతం మరణము కదా, దానికి నేను లోబడినని చెప్పేసి ఆయన దాని నుంచి దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ప్రియులారా. పాపము నిన్ను పట్టుకుంటుందని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి మనం పాపమునకు ఎప్పుడు కూడా దూరముగానే ఉండాలి. ఆజ్ఞాతిక్రమమే పాపము కాబట్టి ఆజ్ఞను అతిక్రమించకుండా దేవుని ప్రేమిస్తూ దేవుని మాట విన్నట్లయితే నా దేవుడు నన్ను చూస్తున్నాడని ఎప్పుడైతే నువ్వు స్పృహ కలిగి ఉంటావో నువ్వు పాపాన్ని ద్వేషించగలుగుతావు, పాపానికి దూరంగా మరి జరగగలుగుతావు. అప్పుడు దేవుని యొక్క కృప లేక కనికరము నీకు తోడుగా ఉంటుంది. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.